Hello my dear lovely ladies, నేను మీ Paddu Kittu. Welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నానండి. యాక్చువల్లీ ఇవాళ వీడియో కంటెంట్ వచ్చేసి గోరింటాకు. గోరింటాకు అనేది ఒక్కొక్క ఆకు ఒక్కొక్క రకంగా ఉంటుంది. అంటే ఒక ఆకు బాగా పండితే ఇంకొక ఆకు లైట్గా పండుతుంది అనమాట. గోరింటాకు ఏ ఇంగ్రీడియంట్స్ వేస్తే బాగా పండుతుంది అన్నది ఈరోజు కంటెంట్ అనమాట. సో నా ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ని క్లిక్ చేసుకోండి. సో గోరింటాకు బాగా పండాలని అందరూ ఏదో ఒక ఇంగ్రీడియంట్ అయితే వేస్తారు. యాక్చువల్లీ ఎటువంటి ఆకైనా బాగా అందంగా పండాలి అంటే ఏ ఇంగ్రీడియంట్స్ వేయాలో చెప్తానో చూడండి. అన్నీ మన ఇంట్లో అవైలబుల్గా ఉన్న ఇంగ్రీడియంట్సే అండి. పెరుగు, నిమ్మకాయ, చింతపండు. చింతపండుని లైట్గా కొంచెం నీళ్ళేసి ముందుగా నానబెట్టండి. గోరింటాకు కొద్ది కొద్దిగా గ్రైండ్ చేసుకోవాలి కాబట్టి ఫస్ట్ వేసిన గోరింటాకులోనే నానబెట్టుకున్న చింతపండు అలానే లైట్గా పెరుగు వేసుకొని గ్రైండ్ చేసేసుకోండి. అలానే మొత్తాన్ని గ్రైండ్ చేసుకుని లాస్ట్లో నిమ్మకాయ యాడ్ చేసుకోవాలి. యాక్చువల్లీ గోరింటాక్కి సిట్రిక్ యాసిడ్ ఉన్న ఇంగ్రీడియంట్స్ యాడ్ చేయడం వల్ల గోరింటాకు అనేది ఎర్రగా అందంగా పండుతుందండి. సో మేమైతే ఇవన్నీ యూస్ చేసాం, మీరు కూడా ట్రై చేసి నాకు కామెంట్ చేయండి. అలానే నిమ్మకాయ లాస్ట్లో యాడ్ చేయాలని చెప్పాను కదా, ఇలా లాస్ట్లో యాడ్ చేసుకుని మిక్స్ చేసుకోవాలి. మాకు ఎలా పండింది ఏంటి అన్నది కూడా నేను వీడియో అప్లోడ్ చేశాను, చూసేయండి. Thank you for watching. Please subscribe to my channel.